KarikalaCholudu ధారావాహిక 5వ భాగం. రచన MKKumar. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుడిని రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. కరికాలుడు యుద్ధ విద్యల్లో గురువు ఆయనంది వద్ద శిక్షణ తీసుకుంటాడు. మహారాజుకు వ్యతిరేకంగా కొందరు కుట్రలు జరుపుతూ ఉంటారు. గూఢచారుల ద్వారా వివరాలు సేకరిస్తాడు కరికాలుడు. జనావాసంలోకి వచ్చిన పెద్ద పులిని బంధించి అరణ్యంలో వదిలిపెడతాడు కరికాలుడు. ఇక KarikalaCholudu ధారావాహిక 5వ భాగం వినండి. కరికాల తన ధైర్యం, వ్యూహ బుద్ధితో పులిని బంధించి దాన్ని దట్టమైన అడవిలో విడిచిపెట్టాడు. అయితే అతని మనసులో ఒక ప్రశ్న మిగిలింది. పులి ఎందుకు గ్రామాల వైపు వచ్చి ప్రజలపై దాడులు చేసింది? సాధారణంగా పెద్ద పులులు తమ పరిధిని వదిలి వెళ్ళవు. వేట కోసం కూడా అవి ఎక్కువగా అడవిలోనే ఉంటాయి. కానీ ఇది గ్రామాల వరకు వచ్చి మనుషులపై దాడి చేయడం, పశువులను చంపడం అనేది ఒక అసాధారణమైన విషయం. ఈ విషయాన్ని తెలుసుకోవాలనే ఉత్సుకతతో కరికాల తన గూఢచారులను, వేటగాళ్లను తీసుకుని గ్రామాల చుట్టూ ఉన్న అడవి ప్రాంతాన్ని పరిశీలించడానికి బయలుదేరాడు. అడవిలోకి లోతుగా వెళ్ళిన తర్వాత కొన్ని అనుమానాస్పదమైన ఆనవాళ్లు కనిపించాయి. అక్కడ పెద్ద చెట్లను నరికి పెద్ద విస్తీర్ణంలో నిర్మాణం కోసం నేలను చదును చేయడం జరిగింది. వేటగాళ్లు ఎక్కడా కనిపించలేదు. సాధారణంగా ఈ ప్రాంతంలో వేటగాళ్లు కనిపించడం సహజం. కానీ ఇప్పుడు వాళ్ళెవరూ కనిపించలేదు. చిమ్మ చీకటిలో కొందరు అన్యదేశీయులు గోళ్లను నిర్మించుకున్న ఆనవాళ్లు కనిపించాయి. కరికాల తన అనుచరులతో కలిసి మరింత లోతుగా ఆరా తీశాడు. చివరికి ఒక వృద్ధ వేటగాడిని కలిశాడు. అతను గ్రామం విడిచి అడవిలో ఒంటరిగా ఉండిపోయాడు. కరికాల దగ్గరకు రాగానే వృద్ధుడు తన భయాన్ని బయటపెట్టాడు. మహాప్రభు, ఆ పులి మాకు శాపం కాదు. అది తన ప్రదేశాన్ని వదిలి రావడానికి మనుషులే కారణం. కొంతమంది అన్యదేశీయులు వణికిపోయిన మనుషుల్లాంటి వాళ్ళు ఆ పులి నివాసాన్ని నాశనం చేశారు. వారి కోసం వచ్చిన వ్యాపారస్తులు అక్కడ తోటలు, గనులు తవ్వడం ప్రారంభించారు. పులికి ఉండే ప్రదేశం లేకపోయింది. దాని గుహను కూడా ధ్వంసం చేశారు. దానికి ఆకలి వేసినప్పుడు గ్రామాల వైపుగా వెళ్లి పశువులపై దాడి చేస్తోంది. వృద్ధ వేటగాడి మాటలు విన్న కరికాల ఒక్కసారిగా శాంతించలేకపోయాడు. పులిని వదిలించుకోవాలని ఆలోచించాం. కానీ నిజానికి దీనికి కారణమైన దుష్టులను గుర్తించాల్సిన అవసరం ఉంది.
అతను తన గూఢచారులకు ఆదేశించాడు. ఈ అన్యదేశీయులు ఎవరు? వీరి వెనక ఎవరు ఉన్నారు? వీరు రాజ్యానికి చెందిన వాళ్ళ లేక వేరే దేశాల వారు వచ్చి మన అడవులను నాశనం చేస్తున్నారా? అతని మనసులో అనుమానం బలపడింది. ఈ వ్యవహారం వెనుక శత్రు రాజ్యపు హస్తం ఉందా, లేక మహారాజ్యంలోని కొంతమంది గొప్పవారే దొంగ దీపంలా వ్యవహరిస్తున్నారా? ఇప్పుడు కరికాల కొత్త లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాడు. పులిని గ్రామాల వైపుకు తోసివేసిన అసలు దోషులను పట్టుకోవాలి. ఇదే అతని తదుపరి అడుగు. అడవిని ఎవరు నాశనం చేస్తున్నారు? కరికాల నూతన అన్వేషణ. వృద్ధ వేటగాడి మాటలు విన్న తర్వాత కరికాల ఇక ఆలస్యం చేయకూడదని భావించాడు. పులిని వదిలించడమే కాదు, దీని వెనక ఉన్న అసలు కారణాన్ని గుర్తించాలి అని తన అనుచరులతో అన్నాడు. ఆ వేటగాడు చూపించిన దారిలోకి వెళ్ళిన కరికాల తన అనుచరులతో కలిసి అడవిలో పాడుపడిన ఓ ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ కొన్ని పెద్ద గుడిసెలు, లోహపు పనిముట్లు, తవ్వకాల ఆనవాళ్లు కనిపించాయి. అక్కడ ఒక పెద్ద విధ్వంసం జరిగిన ఆనవాళ్లు ఉన్నాయి. ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తే అక్కడ ఉన్న వేటగాళ్లు, కూలీలు భయంతో వణికిపోతూ కనిపించారు. ఇక్కడ ఏం జరుగుతోంది అని కరికాల గంభీర స్వరంతో ప్రశ్నించాడు. ఒక కూలీ భయంతో ముందుకు వచ్చి, ప్రభు, మేమేమీ చేయలేదు, మాకు ఈ పని చేసేందుకు ఒత్తిడి తెచ్చారు అన్నాడు. ఎవరు ఒత్తిడి తెచ్చారు? కూలీ వెనుకకు చూసి భయంతో అనుమానంగా చూడసాగాడు. కాసేపటి తర్వాత, అమర్త్యుడు ప్రభు, అతనికి సమీప రాజ్యాల నుంచి వచ్చిన వ్యాపారుల మద్దతు ఉంది. మాకు చెప్పినదేమంటే ఈ నేల కింద అపారమైన సంపద ఉందట, అందుకే ఈ తవ్వకాలు. అమర్త్యుడు. ఈ పేరు వింటూనే కరికాల గుండెల్లో ఆగ్రహం ఎగిసిపడింది. అమర్త్యుడు ఓ ధనిక భూస్వామి. అతడు తన స్వార్థం కోసం అడవుల్ని నాశనం చేయడమే కాక తన స్వంత ప్రయోజనాల కోసం ఇతర దేశాల వ్యాపారులతో చేతులు కలిపాడు. కరికాల గూఢచారుల్లో ఒకరు ఆ రాత్రే ఒక కీలక సమాచారాన్ని తెచ్చారు. ప్రభు, అమర్త్యుడు పాశ్చాత్య దేశాలకు చెందిన కొంతమంది వ్యాపారస్తులతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. వారు ఇక్కడ నుంచి విలువైన ఖనిజాలను తవ్వించి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది కేవలం వ్యాపారం మాత్రమే కాదు, మనల్ని నీరసం చెయ్యాలనే కుట్ర కూడా. ఇప్పుడు అతనికి స్పష్టంగా అర్థమైంది, ఇది కేవలం పులి సమస్య కాదు, రాజ్యానికి హాని చేసే కుట్ర. ముందుగా అమర్త్యుణ్ణి పట్టుకోవాలి. అతని నుంచి వీలైనంతవరకు రాజ్య సంపదను కాపాడాలి. నా ప్రజలను ఎవ్వరూ మోసం చేయలేరు అని దృఢంగా సంకల్పించాడు.
ఇప్పుడు కరికాల తన శత్రువు గురించి స్పష్టమైన ఆధారాలు సేకరించాలనుకున్నాడు. అతను ముందుగా అమర్త్యుడి వ్యాపార లావాదేవీలు, ఇతడికి సహకరిస్తున్న రాజవంశీకుల గురించి తెలుసుకోవాలని నిర్ణయించాడు. కథ మరింత మలుపు తిరుగుతోంది. అమర్త్యుడి కుట్రను కరికాల ఎలా ఛేదిస్తాడు? ఈ వెనుక మరెవరు ఉన్నారు? కరికాల తన గూఢచారుల ద్వారా తెలుసుకున్న సమాచారం అతని హృదయాన్ని కలవరపెట్టింది. కావేరీ తీరంలో ఉన్న ఆ నల్లని రాళ్ళు, మట్టి కింద దాగి ఉన్న మెరుపులు, ఇవన్నీ సామాన్యమైనవేమీ కాదు. ఇవి విలువైన ఖనిజ సంపదలు అని అతని మేధోమథనం కొనసాగింది. కరికాల రాజ్యంలో తవ్వకాలు జరిగే ప్రాంతంలో కొత్త గూఢ సమాచారం వచ్చింది. ఒకింత భూమిలోని రాళ్లను రహస్యంగా తవ్వించి అందులో దాగున్న ఖనిజాలను విదేశీయులకు విక్రయిస్తున్నారు. ఇది తెలుసుకున్న కరికాల ఈ కుట్ర వెనక ఎవరు ఉన్నారు అనే విషయంపై మరింత లోతుగా ఆరా తీయాలనుకున్నాడు. తన విశ్వాసయోగ్య గూఢచారి మహాదేవన్ అతనికి వివరించాడు. ప్రభు, ఈ తవ్వకాల వెనక అమర్త్యుడు మాత్రమే కాదు, ఇతని వెనక ఉన్న రాజవంశీకుల్లో కొందరు ద్రోహం చేస్తున్నారు. అంతేకాదు, పాశ్చాత్య దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు, వ్యాపారస్తులు కలిసి అమూల్య ఖనిజాలను గుప్తంగా తరలిస్తున్నారు. తన మంత్రులతో సమావేశం నిర్వహించిన కరికాల వారిని ప్రశ్నించాడు. ఈ ఖనిజ సంపద ఎందుకింత విలువైనది? అందులో ఒకరైన రాజగురు వివరించారు. ప్రభు, కావేరీ పరివాహక ప్రాంతంలో తవ్వకాలు జరిపిన వారికి కొన్ని ప్రత్యేకమైన లోహాలు, నల్లని రాళ్లు లభించాయి. ఇవి ఎంతో బలమైనవే కాకుండా ఆయుధాలు, నిర్మాణాలు, నావికా యంత్రాలకు అత్యంత ముఖ్యమైనవి. వీటిని శాస్త్రవేత్తలు అధ్యయనం చేసి కొత్త ఆయుధాల తయారీలో ఉపయోగించాలనుకుంటున్నారు. కరికాల గుండె దడదడలాడింది. ఇది కేవలం తవ్వకాల సమస్య కాదు, ఇది నా సామ్రాజ్య భద్రతకు ఓ పెనుముప్పు. కరికాల వెంటనే ఒక ముఖ్యమైన ఆజ్ఞ జారీ చేశాడు. తవ్వకాల ప్రాంతాల్ని ముట్టడించండి. అక్కడ ఉన్న కార్మికులను, అనుమానాస్పద వ్యక్తులను విచారించండి. అమర్త్యుడి రాజనీతిని బహిరంగం చేయండి. అతడు ఏ రాజులతో సంబంధం పెట్టుకున్నాడో తెలుసుకుని వారిపై నిఘా పెట్టండి. విదేశీయులపై గట్టి నిఘా పెట్టండి. రాజ్యంలో విదేశీయుల కదలికలపై గూఢచారుల ద్వారా మరింత సమాచారం సేకరించండి. ఖనిజ సంపదను రక్షించండి. భూమిలోని విలువైన ఖనిజాలను అక్రమంగా తరలించకుండా వాటిని చోళ సామ్రాజ్యం కోసం వినియోగించే మార్గాన్ని కనుగొనండి. కరికాల ఇప్పుడు పూర్తిగా సిద్ధమయ్యాడు. అతని ముందున్న లక్ష్యం స్పష్టంగా ఉంది. రాజ్యద్రోహాన్ని ఎదిరించాలి, ఖనిజ సంపదను కాపాడాలి, శత్రువుల కుట్రను ఛేదించాలి.
చోళ సామ్రాజ్య కాలంలో కావేరీ నదీ పరివాహక ప్రాంతం ప్రకృతి సంపదలతో, ముఖ్యంగా ఖనిజ సంపదతో ప్రసిద్ధి చెందింది. తమిళనాడు ప్రాంతం, ముఖ్యంగా సేలం, తిరుచిరాపల్లి, తిరువణ్ణామలై ప్రాంతాల్లో అధికంగా లభ్యమయ్యేది ఇనుప ఖనిజం. పురాతన కాలంలో ఆయుధాలు, కత్తులు, కవచాలు, రథ చక్రాలు తయారీలో ఉపయోగించేవారు. కావేరీ పరివాహక ప్రాంతంలోని నీలగిరి, ధర్మపురి, తంజావూరు ప్రాంతాల్లో తామ్రం లభించేది. చోళులు తామ్రాన్ని ఉపయోగించి నాణేలు, దేవాలయ మూర్తులు, స్తంభాలు, నగలు తయారు చేసేవారు. ప్రధానంగా నీలగిరి కొండలు, ధర్మపురి, సేలం ప్రాంతాల్లో లభించే బంగారం నదుల్లో ప్లేజర్ డిపాజిట్స్ రూపంలో కనిపించేది. చోళులు బంగారు నాణేలు దేవాలయాలకు ఆలయ గోపురాలపై బంగారు పూత వేశారనడానికి ఆధారాలు ఉన్నాయి. రజితం తక్కువ స్థాయిలో నీలగిరి, ధర్మపురి ప్రాంతాల్లో లభించేది. ముద్రికలు, ఆభరణాలు, ద్రవ్య నాణేలు తయారీలో ఉపయోగించేవారు. వజ్రాలు, రత్నాలు పెన్నార్, కావేరీ నదీ తీరాలు వజ్రాలు, మాణిక్యాలు, పచ్చలు, నీలాలు లభించే ప్రసిద్ధ ప్రదేశాలు. చోళులు వీటిని అంతర్జాతీయ వాణిజ్యంలో ఉపయోగించేవారు. అగ్నిపర్వతం చుట్టుపక్కల లేదా కొంతవరకు సముద్ర తీర ప్రాంతాల్లో గంధకము లభించేది. ఆయుర్వేద ఔషధాల్లో, మెటల్ సంస్కరణ ప్రక్రియల్లో ఉపయోగించేవారు. మ్యాంగనీస్ సేలం, ధర్మపురి, ఈరోడ్ ప్రాంతాల్లో లభించేది. ప్రధానంగా లోహం కలపడానికి ఆయుధ తయారీలో ఉపయోగించేవారు. శిలా ఖనిజాలు మధురై, తిరుచిరాపల్లి, ధర్మపురి ప్రాంతాల్లో అధికంగా లభించేవి. పెద్ద పెద్ద ఆలయాల నిర్మాణాలకు ఈ రాళ్లను ఉపయోగించేవారు. కావేరీ పరివాహక ప్రాంతంలో జరుగుతున్న ఈ విలువైన ఖనిజాల తవ్వకాలను అమర్త్యుడు విదేశీయులతో కుమ్మక్కై అక్రమంగా తరలించాడా? విదేశీయులు ఈ ఖనిజాలను ఆయుధ పరిశోధనలకు వినియోగించాలనుకుంటున్నారా? కరికాల చోళుడు ఈ కుట్రను ఎలా ఎదుర్కొన్నాడు? చివరకు అమర్త్యుడిని పట్టుకున్నారు. కరికాలుడు తండ్రి ఆజ్ఞ మేరకు ప్రాశస్త్య భవనంలో అమర్త్యుడిని తన ఎదురుగా కట్టించి నిలబెట్టాడు. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక 6వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.